ఏటండి బాబు ముద్రగడ పద్మనాభం గారు, ఇప్పుడు మీ పేరున రెడ్డి అని చేసుకోవటం మూలంగా మా కాపు నాయకుడు ఈయన అని ఎట్టా చెప్పుకుంటామండి? ఏం పని చేశారండి బాబు? మరి మీరు ఏం చేసినా ఇట్టాగే ఉంటుంది. అందుకనే మీరు ఎదగాల్సిన స్థాయికి ఎదగలేకపోయారండి. అలా మీ మీద మా కాపులంతా ఎంత ఆశ పెట్టినామో తెలిసినా అండి. అయ్య బాబోయ్! మరి అలాంటి వారు ఈ రోజున ఈయన మా కులపువాడు అని చెప్పుకోవడానికి కూడా మాకు సిగ్గేస్తున్నదండి. ఆఖరి మీ కూతురే పేరు కాదు నాన్న, తీరు మారాలి అని ఎట్టా చెప్పిన చూసారా? అయ్యయ్యో, ఎంత విచారం, ఎంత విచారం అండి. ఇంత బతుకు బతికి ఇంటి వెనకమాల చచ్చినట్టు ఇంత రాజకీయ జీవితం గడిపి ఈ చివరి దశలో ఇట్టాగ అయిపోయింది ఏంటండి? ఏమైనా బాగోలేదండి అయ్యగారు.